అరే గుడాకేశ అంటే రాత్రుల ధ్యానమా, అమ్మ బాబాయ్ నేను చేయలేనేమో, నేను నా వల్ల కాదు, వేరే కొంతమంది దానికి స్పెషల్ పుడతారేమో అనుకుంటారు అన్నమాట.
అవును.
కానీ ఇదేంటంటే జాయిన్ అయ్యేంత వరకే, జాయిన్ అవ్వగానే సులభంగా చాలా ఇంత ఈజీగా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంత ఈజీగా అనమాట. పెడితే మీరు ఓకే జస్ట్ నవ్వడమే కదా అంత, అది కూడా కాదు, అరటిపండు కూడా జ్యూస్ చేసి ఇచ్చిన నవ్వలగాల్సిన అవసరం లేదు. అరటిపండు ఒలిచి పెట్టడం అది పాతకాల సామెత. ఇప్పుడు అరటిపండు జ్యూస్ చేసి మిల్క్ షేక్ ఇస్తే జస్ట్ తాగడం లాంటిది అనమాట. అంత ఈజీగా ఈ గుడాకేశలో ఈజీగా నేర్చేసుకుంటున్నారు ఏ ఏజ్ వాళ్ళైనా కానీ, ఎందుకంటే అది సూత్రాలు ఆ విధంగా సూత్రీకరించాం, అంత ఈజీగా అంత ప్రాపర్ గైడెన్స్తో నేర్పించడం జరుగుతుంది.
ఓకే.
తర్వాత గృహస్థులకి చాలా లాభాలు ఏంటంటే వాళ్ళు ఒక్కసారి జాయిన్ అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు వీళ్ళ లోపల కోపం తగ్గిపోతుంది. కోపాలంటే ఇప్పుడు మాస్టీ వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
ప్రతి చిన్న ఏ పనైనా ఇదివరకు చిరాకు, టెన్షన్, పిల్లలపైన అరవడాలు, భర్త పైన అరవడాలు ఎన్నెన్నో చేస్తున్న భార్యలందరూ కూడా వాళ్ళ భర్తలందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మీరు మీరు మీ భార్య గుడాకేష్ చేస్తున్నందుకు హ్యాపీగా ఉన్నారంటే చాలా హ్యాపీ అండి అని చెప్పారు. అంటే ఆ ఫీడ్బ్యాక్ విన్నప్పుడు నాకు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే.
ఇంట్లో వాళ్ళు ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్.